చూడండి అమ్మా, ఫస్ట్ రూల్ అమ్మా, first rule two to the power of one, two power of two, two power of three, two power of four. ఇక్కడ చూడండి, టూ పవర్ ఆఫ్ వన్ అంటే two, two power of two అంటే four, two power of three అంటే eight, two power of four అంటే సిక్స్టీన్. అవును, ఇది నాకు ఇది తెలుసు కదా అందరికీ, కానీ చూడండి అమ్మా, ఇక్కడ టూ పవర్ ఆఫ్ వన్ అంటే లాస్ట్ డిజిట్ అనేది లాస్ట్ వన్ ఉండాలండి. లాస్ట్ డిజిట్ అనేది కంపల్సరీ టూతో క్యాన్సిల్ కావాలి. ఇక్కడ టూ పవర్ ఆఫ్ వన్ అంటే లాస్ట్ డిజిట్ అనేది టూ వన్ టూతో క్యాన్సిల్ కావాలి, అవునా? ఇక్కడ టూ పవర్ ఆఫ్ టూ అంటే ఏంటిదంటే లాస్ట్ టూ డిజిట్ ఫోర్తో క్యాన్సిల్ కావాలి. దీని మీనింగ్ ఇదండి. టూ పవర్ ఆఫ్ త్రీ అంటే లాస్ట్ త్రీ డిజిట్ ఎయిట్తో క్యాన్సిల్ కావాలి. టూ పవర్ ఆఫ్ ఫోర్ అంటే లాస్ట్ ఫోర్ డిజిట్ అనేది సిక్స్టీన్తో క్యాన్సిల్ కావాలి. ఇది దీని మీనింగ్, అర్థమవుతుందా? టూ పవర్ ఆఫ్ వన్ అంటే టూతో క్యాన్సిల్ కావాలి, టూ పవర్ ఆఫ్ టూ అంటే లాస్ట్ టూ డిజిట్ ఫోర్తో క్యాన్సిల్ కావాలి, టూ పవర్ ఆఫ్ త్రీ అంటే లాస్ట్ త్రీ డిజిట్ ఎయిట్తో క్యాన్సిల్ కావాలి, టూ పవర్ ఆఫ్ ఫోర్ అంటే లాస్ట్ ఫోర్ డిజిట్ సిక్స్టీన్తో క్యాన్సిల్ కావాలి. చలో మనము ఇప్పుడు మనము చాప్టర్లోకి ఎంట్రీ అవుదాం. ఓకే రైట్, చూడండి అమ్మా, టూ పవర్ ఆఫ్ వన్ అంటే టూ అన్నట్టమ్మా. ఇక్కడ టూ అంటే ఏంటిదంటే లాస్ట్ డిజిట్ అమ్మా, last digit, last D L D అని అంటున్నాను అన్ని షార్ట్ ఫామ్ లో, కానీ మీరు లాస్ట్ డిజిట్ అని ఇక్కడ నోట్ చేసుకోండి. ఒకసారి మొత్తం మీరు ఫోటో తీసుకుంటారా రాసుకుంటారా మీ ఇష్టం, వీడియో ఆఫ్ చేసి రాసుకోండి. ఇక్కడ చూడండి, టూ పవర్ వన్ అంటే టూ అన్నట్టు, ఇక్కడ ఎల్డి అంటే ఏంటంటే లాస్ట్ డిజిట్ లేదా ఒక్కొట్ల స్థానం. ఇక్కడ రాసుకోండి తెలుగులో ఒక్కొట్ల, ఒక్కొట్ల స్థానం. ఇక్కడ అంటే L D last digit. Last digit అంటే ఏముండాలమ్మా? జీరో ఉండొచ్చు, టూ ఉండొచ్చు, ఫోర్ ఉండొచ్చు, సిక్స్ ఉండొచ్చు, ఎయిట్ ఉండొచ్చు అమ్మా. ఇవి zero two four six eight ఉంటే ఆ నెంబర్ అనేది మొత్తం నెంబర్ అనేది టూతోని డివిజిబుల్ అవుతుందమ్మా. ఓకేనా? ఏం లేదు, దీని యొక్క మనకు డెఫినేషన్ తెలిసే చాలు. టూ సరి సంఖ్య యొక్క డెఫినేషన్ ఇది ఉంటుందమ్మా. ఏంటిది సరి సంఖ్య డెఫినేషన్? ఏ సంఖ్య అయితే ఏ సంఖ్య అయితే రెండుతో భాగించబడుతుందో లాస్ట్ డిజిట్ అనేది zero two four six eight ఉంటుందో ఆ అవి మొత్తం కూడా సరి సంఖ్యలు అవుతాయి. ఇక్కడ చూడండమ్మా, ఇక్కడ ఏముంది? జీరో, టూతో డివిజిబుల్ అవుతుందా? ఎస్. ఇక్కడ టూ ఉంది, ఎస్. టూతో అవుతుందా? ఎస్. ఈ టూ, ఇది జీరో అనేది టూతో డివిజిబుల్ అంటే మనకు జీరో ఉంటే టూతో, ఈ మొత్తం నంబర్ కూడా టూతో డివిజిబుల్ అవుతుందమ్మా. ఇక్కడ eight seven five two double two ఉందమ్మా. ఇక్కడ లాస్ట్ డిజిట్ అనేది మనం లాస్ట్ డిజిట్ నే కన్సిడర్ చేయాలమ్మా. ఇక్కడ టూ ఉంది కాబట్టి టూతో డివిజిబుల్ అవుతుంది. ఇక్కడ లాస్ట్ డిజిట్ ఫోర్ ఉంది కాబట్టి ఇది టూతో డివిజిబుల్ అవుతుంది. లాస్ట్ డిజిట్ సిక్స్ ఉంది కాబట్టి టూతో డివిజిబుల్ అవుతుంది. లాస్ట్ నెంబర్ ఎయిట్ ఉంది కాబట్టి టూతో డివిజిబుల్ అవుతుంది. అంటే ఇక్కడ ఏంటిదమ్మా, లాస్ట్ డిజిట్ అనేది ఏముండాలి? ఈ అంటే ఈవెన్ నంబర్ అమ్మా. దీన్ని మీరు సరి అని రాసుకోండి. ఓకేనా? లాస్ట్ ఇక్కడ zero two four six eight వీటిని ఏమంటారమ్మా? సరి సంఖ్యలు అంటారు, ఈవెన్ నంబర్ అంటారు, సరి సంఖ్యలు. ఓకేనా? సరి అంకెలు. ఓకేనమ్మా, సరి అంకెలు.
ఓకే, అర్థమైంది కదా? టూ పవర్ ఆఫ్ వన్ అంటే టూ తో డివిజిబుల్ కావాలంటే zero two four six eight even numbers, last digit అనేది ఈవెన్ నెంబర్ ఉంటే అది మొత్తం కూడా టూ తో డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్ అమ్మా, ఇక్కడ చూడండి two power of two, two power of two ఎందుకు రాస్తున్నాను? ఎందుకంటే ఇది లాస్ట్ టూ డిజిట్స్ అమ్మా. టూ డిజిట్స్ అనేది ఫోర్ తో డివిజిబుల్ కావాలి. ఇక్కడ చూడండి లాస్ట్ టూ డిజిట్, ఇది లాస్ట్ టూ డిజిట్, ఇది కూడా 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 లాస్ట్ టూ డిజిట్ అమ్మా. ఇలా ఫోర్ తో డివిజిబుల్ అయితే అది ఫోర్ తోని డివిజిబుల్ అవుతుంది. ఇక్కడ చూడండి అమ్మా ఫోర్, ఇక్కడ చూడండి ఇది ఫోర్ వన్ జా ఫోర్ టూ జా, ఎస్ ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది. ఓకే, లాస్ట్ టూ డిజిటే మీరు గమనించాలమ్మా, వేరే నెంబర్లు మీకు అవసరం లేదు. ఆ నెంబర్ ఏమున్నా కానీ ఇక్కడ పది నెంబర్లు ఉన్నా కానీ మీకు అవసరం లేదు, లాస్ట్ టూ డిజిట్ మీరు కన్సిడర్ చేయాలి. ఇక్కడ చూడండి అమ్మా last two digit, only last two digit use చేయాలి. ఇక్కడ చూడండి ఫోర్ వన్ జా ఫోర్ వన్ జా, ఎస్ ఈ నెంబర్ కూడా మొత్తం కూడా ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది. ఇక్కడ ట్వంటీ ఉందమ్మా, ఫోర్ ఫైవ్ జా ట్వంటీ, కాబట్టి ఈ నెంబర్ మొత్తం ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది. ఇక్కడ చూడండి అమ్మా జీరో ఫోర్ ఉంది, జీరో ఫోర్ ఉంది కాబట్టి ఇది ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది. అవునా? ఇక్కడ చూడండి అమ్మా నైన్ సిక్స్ ఉంది, సెవెన్ టూ ఉంది, నైన్ టూ ఉంది. ఇక్కడ కూడా ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది, ఇది కూడా ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది, ఇది కూడా ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది. ఇక్కడ నాలుగు రెండుల ఎనిమిది పదహారు ఉంది, ఇక్కడ నాలుగు ఒకట్ల నాలుగు ముప్పై రెండు ఉంది. ఓకేనా? ఇక్కడ నాలుగు రెండుల ఎనిమిది పన్నెండు ఉంది. ఇక్కడ మనకు ఇక్కడ ఇక్కడ చూడండి అమ్మా, జాగ్రత్తగా గమనించండి అమ్మా, ఏదైనా కానీ ఇక్కడ మనకు లాస్ట్ టూ డిజిట్ కదా, ఇక్కడ టెన్త్ ప్లేస్ లో టెన్త్ ప్లేస్ లో టెన్త్ ప్లేస్ లో చూడండి, ఇక్కడ ఈ ఇక్కడ ఆడ్ నెంబర్ వస్తే, బేస్ సంఖ్య వస్తే, బేస్ సంఖ్య ఇక్కడ అనేది బేస్ సంఖ్య వస్తే దీనికి ప్లస్ టూ కలపాలమ్మా. ప్లస్ టూ కలిపి ఈ లాస్ట్ టూ డిజిట్ ఉంది కదా, లాస్ట్ టూ డిజిట్ అమ్మా గమనించాలా, లాస్ట్ టూ డిజిట్ ఇదే కదమ్మా, లాస్ట్ టూ డిజిట్ ఇవి సారీ ఇక్కడ సిక్స్ టూ కలపాలమ్మా. టూ కలిపినప్పుడు ఏమవుతుంది, లాస్ట్ డిజిట్ కు ప్లస్ టూ కలపాలి, అప్పుడు ఏమవుతుంది ఎయిట్, ఎయిట్ అయ్యింది కాబట్టి ఇది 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 ఫోర్ తో డివిజిబుల్ అవుతాయి. ఎస్ హోల్ నెంబర్ కూడా ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది. ఇక్కడ ఏముందమ్మా, ఇక్కడ ఆడ్ నెంబర్ ఉంది, ఆడ్ నెంబర్ ఉంటే దీనికి ప్లస్ టూ కలపాలి. టూ కలిపినప్పుడు ఏమవుతుందమ్మా ఫోర్ అవుతుంది. ఇది ఫోర్ అనేది ఫోర్ తో డివిజిబుల్ అవుతే హోల్ నెంబర్ కూడా ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది. ఎప్పుడు అది సాధ్యం అవుతుంది, ఎప్పుడు అది పాసిబుల్ అవుతుంది, ఇక్కడ ఈ ఇక్కడ ఆడ్ నెంబర్ ఉన్నప్పుడు, ఆడ్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ మనము అంటే ఇప్పుడు ఫోర్ వన్ జా ఫోర్, మళ్ళీ త్రీ మిగులుతుంది కదమ్మా, థర్టీ టూ. ఇది కొంచెం టైం టేకింగ్ పడుతుంది. దాన్ని నేను ఈజీనెస్ చేయడానికి కోసము ఏం చేస్తున్నా, ప్లస్ టూ కలుపుతున్నా. ఇక్కడ టూ పవర్ ఆఫ్ టూ అంటే ప్లస్ టూ కలుపుతున్నా. టూ ప్లస్ టూ కలపడం వల్ల ఇది ఫోర్ వచ్చింది. లాస్ట్ డిజిట్ అప్పుడు లాస్ట్ డిజిట్ నే మీరు కన్సిడర్ చేయాలి కాబట్టి ఫోర్ వచ్చింది కాబట్టి ఇది ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది. ఇక్కడ చూడండి అమ్మ, ఇక్కడ ప్లస్ టూ కలపండి, ప్లస్ టూ కలిపినప్పుడు ఏమవుతుంది, ఇది ఫోర్ అవుతుంది. ఎస్ ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది. ఈ విధంగా చేయాలమ్మా. ఇక్కడ చూడండి ఇక్కడ మనకు ఇక్కడ చూడండమ్మా, టెన్త్ ప్లేస్ లో ఇది ఏంటిది? Odd number. Odd number వస్తే ఈ నంబర్ ఉంటుంది కదా, ఇది ఎక్స్ అనుకోండి అమ్మా, ఎక్స్ కు ప్లస్ టూ కలపాలి, అవునా? ప్లస్ టూ కలిపినప్పుడు అది ఫోర్ తో డివిజిబుల్ కావాలి, అయితేనే ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది. ఒకవేళ ఇది ఫోర్ కాకుండా ఫైవ్ వచ్చింది అనుకోండి అమ్మా, ఇది ఫోర్ తో డివిజిబుల్ అవుతుందా? అవ్వట్లేదు. అవ్వట్లేదు కాబట్టి ఈ నంబర్ మొత్తం ఫోర్ తో డివిజిబుల్ కాదు. నేను ఉదాహరణగా చెప్తున్నా, ఓకేనా? అర్థమైంది కదా? ఇట్లా మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొని చెక్ చేయండి. నేను దీనిపైన చాలా రీసెర్చ్ చేశానమ్మా, ఓకేనా? అందుకే ఇంత ఇంత క్రిస్టల్ క్లారిటీగా వివరించబోతున్నాను మీకు, ఓకేనా? సబ్జెక్ట్ అనేది ఎట్లా నేర్చుకోవాలంటే ఒక్కసారి మనం నేర్చుకున్నామంటే దాన్ని ఎన్ని రోజులైనా గుర్తుండే విధంగా నేర్చుకోవాలి. ఏదో మీద మీద నేర్చుకున్నట్టు కాదు. మ్యాథ్స్ అనేది చాలా ఈజీ అమ్మా. మీరు చిన్నప్పటి నుంచి భయపడిస్తారు కాబట్టి ఆ మ్యాథ్స్ అనేది మీకు దూరం అయింది. దాన్ని దగ్గర వేయడం కోసమే నేను మీకు ప్రయత్నిస్తున్నాను, ఓకేనా? రైట్స్ అమ్మా. టూ పవర్ ఆఫ్ త్రీ, ఇక అది అర్థమైంది కదమ్మా. టూ పవర్ ఆఫ్ త్రీ అంటే ఏంటమ్మా? ఎయిట్. ఎయిట్ అంటే ఇక్కడ three two power of three ఉన్నది కదమ్మా. త్రీ అంటే లాస్ట్ త్రీ డిజిట్స్ అమ్మా. ఇక్కడ పవర్ ఎంత ఉంటే అన్ని డిజిట్స్ అనేవి ఎయిట్ తో డివిజిబుల్ కావాలి. అందుకే మీకు ఇట్లా పెట్టాను. టూ పవర్ ఆఫ్ త్రీ అంటే three digit, last three digit అనేది ఎయిట్ తో డివిజిబుల్ కావాలి. నెక్స్ట్ చూడండమ్మా, ఇంకా లాస్ట్ త్రీ డిజిట్ అమ్మా, అవునా? ఎయిట్ తో అవుతుందా? ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఎనిమిది ఒకటి, రైట్. ఇది ఎయిట్ తో డివిజిబుల్ అవుతుందమ్మా. మిగతా ఎన్ని నెంబర్స్ ఉన్నాయో నాకు సంబంధం లేదు, మనకు సంబంధమే లేదు, ఓకేనా? ఇక్కడ చూడమ్మా, ఎయిట్ వన్ జా ఎయిట్ ఫోర్ జా, ఓకేనా? ఇది కూడా ఫోర్ తో డివిజిబుల్ అవుతుంది, సారీ ఎయిట్ తో డివిజిబుల్ అవుతుంది, ఓకేనా? నేను చెప్పే మాటలు మీరు మీ మీ లాంగ్వేజ్ లో మీ కోడింగ్ లో మీరు రాసుకోండి అమ్మా. ఎందుకంటే ఇప్పుడు విన్నప్పుడు బాగానే ఉంటుంది. ఒక వన్ ఒక టెన్ డేస్, ఒక ఫిఫ్టీన్ డేస్, ఒక ట్వంటీ డేస్ వాటిని చూడలేరు అనుకోండి, అంత కొత్తగానే అనిపిస్తుంది. కాబట్టి నేను చెప్పే మాటలను మీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎస్, నాకు మొత్తం అర్థమైంది అనుకుంటా అన్న అనే భ్రమలో ఉంటారు తప్ప ఒక పది రోజులు లేదా ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయిన తర్వాత ఎర ఏం చెప్పిండు మళ్ళీ మీరు ఏం చేస్తారంటే అదే దానికోసమే మీరు ఏం చేయాలంటే మీ ఓన్ మాటలలో మీ నోట్స్ మీకు అర్థమైతే చాలమ్మా, వేరే వాళ్ళకి ఇచ్చిన అది అర్థమైనా అర్థం కాకుండా అవసరం లేదు. మీరు మోమాట పడకుండా మీ నోట్స్ మీ లాంగ్వేజ్ లో రాసుకోండి, ఓకేనా? నేను చెప్పాను అది. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ ఏముంది? Seven two three double four, last three digit కదమ్మా. లాస్ట్ త్రీ డిజిట్ అనేది ఎయిట్ తో డివిజిబుల్ కావాలి, ఇదే కదమ్మా మన కాన్సెప్ట్. యాస్. ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ త్రీ ఫోర్ ఫోర్ ఉందమ్మా. ఇక్కడ చూడండి, ఎనిమిది నల్ల ముప్పై రెండు అంటే ఇరవై నాలుగు, ఎనిమిది మూడు ఇరవై నాలుగు. ఇంత చేయాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకు అవసరం లేదు? అవసరం ఎందుకమ్మా? ఇక్కడ మనకి ఏముంది గమనించాలమ్మా. ఇక్కడ ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ ఇక్కడ నేనేమన్నా త్రీ నెంబర్, త్రీ అంటే ఏంటిదమ్మా? హండ్రెడ్ ప్లస్, అవునా? ఇది ఇదేంటిది యూనిట్, ఇదేంటిది టెన్, ఇది హండ్రెడ్ ప్లస్. హండ్రెడ్ ప్లస్ లో ఆడ్ నెంబర్ వస్తే ఇక్కడ టూ ఉంది కదమ్మా, టూ అంటే ఏంటి? టెన్త్ ప్లస్. టెన్ ప్లస్ లో ఏముంది? ఆడ్ నెంబర్ రావాలి. ఆడ్ నెంబర్ వచ్చినప్పుడు ప్లస్ టూ చేయాలి. ఎందుకు దేనికి ప్లస్ టూ చేయాలి? లాస్ట్ నెంబర్కు, ఓకేనా? ఇక్కడ కూడా ఇది హండ్రెడ్ నెంబర్స్, హండ్రెడ్ నెంబర్స్ దాన్ని ఎందుకు తీసుకోవాలి? ఇక్కడ పవర్ త్రీ ఉంది కాబట్టి దాన్నే తీసుకోవాలి. అర్థమైంది కదమ్మా? ఇది ఇది అనేది ఏం కావాలి? ఆడ్ నెంబర్ కావాలి. ఆడ్ నెంబర్ అంటే బేసి సంఖ్య కావాలి. ఇది అయినప్పుడు మనకు దీనికి ప్లస్ ఫోర్ కలపాలి. ఈ టూ డిజిట్స్ ఉన్నాయి కదమ్మా, రిమైనింగ్ టూ డిజిట్స్, దీనికి ఫోర్ కలిపినాం అనుకో, అప్పుడు ఇది మొత్తం ఎంత అవుతుందమ్మా? ఇది ఫార్టీ ఎయిట్ అవుతుంది. ఈ ఫార్టీ ఎయిట్ అనేది ఎయిట్ తో డివిజిబుల్ అవుతే yes, whole number whole number will be divisible by eight, ఓకేనమ్మా? ఇది ఎయిట్ తో డివిజిబుల్ అవుతుంది, ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ ఆడ్ నెంబర్ ఉంది, దీనికి ఎంత కలపాలా? ఫోర్ కలపాలి. ఫోర్ కలిపినప్పుడు ఎంత అవుతుందమ్మా? ఎయిటీ. ఎయిటీ అనేది ఎయిట్ తో డివిజిబుల్ అవుతుందా? ఎస్ అవుతుంది. కాబట్టి ఈ నంబర్ మొత్తం కూడా ఎయిట్ తో డివిజిబుల్ అవుతుంది. ఈ విధంగా ఇక్కడ చూడండమ్మా నైన్ నైన్ టూ ఉంది, ఇక్కడ six seven double nine two. ఈ నంబర్ మనం ఎయిట్ తో డివిజిబుల్ చేయాలంటే కొంచెం కష్టంగా అవుతుంది. ఇక్కడ ఏం చేయండమ్మా, ఇక్కడ చూడండి ఇదేం number? Odd number. Odd number కాబట్టి మనం ప్లస్ ఫోర్ కలపాలి. ప్లస్ ఫోర్ కలిపినామంటే ఎంతమ్మా? నైన్టీ సిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇది ఎయిట్ తో డివిజిబుల్ అవుతుందా? ఎయిట్, ఎస్ అవుతుందమ్మా, ఎయిట్ తో డివిజిబుల్ అవుతుంది. ఇక్కడ చూడండమ్మా, దీన్ని ఇక్కడ ఆడ్ నెంబర్ ఉంది, దీనికి ఏం కలపాలా? ఫోర్ కలపాలి. ఫోర్ కలిపినప్పుడు ఏమవుతుందమ్మా? Sixty four. Sixty four కాబట్టి ఎయిట్ తో డివిజిబుల్ అవుతుందా? ఎస్ అవుతుంది. ఇక్కడ ఇది కూడా అంతే అమ్మా. ఇక్కడ ఏంటిది చూడండి, ఇక్కడ నేను ఇక్కడ రాస్తున్నాను, ఇక్కడ టూ టూ ఉందమ్మా, ఇక్కడ ఏముంది? ఇది ఆడ్ నెంబర్ ఉందమ్మా, అవునా? ఇక్కడ నేను ఎక్స్ వై రాస్తున్నానమ్మా, ఓకేనా? కాన్సెప్ట్ అర్థమైన తర్వాత మీరు ఎక్స్ వైలా జెడ్ వైలా అనేది ఇక్కడ ఇక్కడ ఎక్స్ ఉంది, దీనికి ఎంత కలపాలి? ప్లస్ ఫోర్ కలిపినప్పుడు ఖచ్చితంగా అది ఎయిట్ తో డివిజిబుల్ అవుతుంది, ఓకేనా? ఈ విధంగా అమ్మా. ఇక నెక్స్ట్ చూడండి, two power of four is two power of four. Four అంటే ఏంటిదమ్మా? లాస్ట్ ఫోర్ డిజిట్స్ అమ్మా. ఇక్కడ త్రీ అంటేనేమో లాస్ట్ త్రీ డిజిట్, ఇక్కడ టూ అంటేనేమో లాస్ట్ టూ డిజిట్. ఇక్కడ పవర్ ఎంత ఉంటే అన్ని డిజిట్స్ ను మనం డివిజిబుల్ చేయాలి లాస్ట్ ఇవి, ఓకేనా? ఇక్కడ సిక్స్టీన్ ఉందమ్మా, లాస్ట్ సిక్స్ ఫోర్ డిజిట్ ఇదే కదమ్మా, ఫోర్ డిజిట్ ఇదే కదా, ఫోర్ డిజిట్ ఇదే కదా, ఫోర్ డిజిట్ ఇదే కదా, ఫోర్ డిజిట్. ఇది దాదాపు అడగకపోవచ్చు అమ్మా, నా కానీ నేను చెబుతున్నాను, ఓకేనా? ఇది త్రీ టూ సిక్స్ ఫోర్, ఇక పదహారు పదహారు రెంట్ల పదహారు నాలుగు, ఓకేనా? ఇది పోతుంది, ఇది సిక్స్టీన్ తో పోతుందమ్మా, ఇది కూడా సిక్స్టీన్ తో పోతుంది. ఎందుకు? పదహారు ఐదుల ఎనభై, పదహారు ఒకట్ల. ఇక్కడ చూడండి పదహారు మూడుల సిక్స్టీన్ త్రీ జా సిక్స్టీన్ ఫోర్ సిక్స్ సిక్స్టీన్ ఫోర్ జా అమ్మా, ఇక్కడ చూడండి, ఇది సిక్స్టీన్లో పోతుంది కాబట్టి ఇది పోతుంది, ఇది క్యాన్సిల్ అవుతుందమ్మా. ఇక్కడ చూడండి, సిక్స్టీన్ వన్ జా సిక్స్టీన్ ఫైవ్ జా, ఇది కూడా డివిజిబుల్ అవుతుంది. ఈ విధంగా మనము ఈ యొక్క రూల్ నెంబర్ వన్ నేర్చుకున్నాం కదా. ఇప్పుడు rule number next rule number two నేర్చుకుందాం. ఈ విధంగా క్రిస్టల్ క్లారిటీగా నేర్చుకోవాలమ్మా. ప్రతిదీ కూడా ప్రతి వీడియోలో కూడా నాది ఒక మ్యాజికల్ కాన్సెప్ట్ అనేది ప్రతి వీడియోలో ఉంటుంది. నేర్చుకునే మెథడ్ అనేది ఈ విధంగా నేర్చుకోవాలి. Two power one, two power two, two power three, two power four. Notes అనేవి జాగ్రత్తగా పెట్టుకోండి. నేను చెప్పే మాటలు కూడా మీ ఓన్ లాంగ్వేజ్లో రాసుకోండి. దా ఓన్ లాంగ్వేజ్లో ఎందుకు రాసుకోమంటున్నానంటే మీకు గుర్తుంటుంది. మీరు మాట్లాడే భాషను నేర్చుకోవాలి తప్ప, రాసుకోవాలి తప్ప ఏదో ఫ్యాస్గా ఉండే భాష భాషలో రాసుకోకండి. మీ ఓన్ లాంగ్వేజ్, మీ కోడింగ్ ఉంటుంది ఒకటి, అలా రాసుకోండి అమ్మా. ఓకే, ఇది టూ.